Hi friends, welcome to trending babai. ఈరోజు వచ్చేసి మనం శంషాబాద్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నామన్నమాట. మీకైతే వెళ్ళే దారిని చూపిద్దామని చెప్పి ఒక 2 minutes అయితే తీశాను రోడ్ని కూడా. రోడ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి NH4 highway అనమాట. ప్రజెంట్ అయితే మనం ఎయిర్పోర్ట్ దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. ఈ వీడియోలో చాలా అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్లు అయితే జరిగినాయి. అసలు అటువంటి ట్విస్టులు జరుగుతాయని చెప్పి మేమే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరెవరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు మినీ ఎయిర్పోర్ట్ అని చెప్పి చిన్న మినీ బస్ స్టాప్ ఉంటుంది. ఇది మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనకు డైరెక్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరికి ఫ్రీ బస్సు అయితే ఉంటుందన్నమాట. మనం ఇక్కడికి వచ్చి మన బైక్ అయితే బైక్, కార్ అయితే కార్ పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఫ్రీ బస్ ఎక్కితే అది తీసుకెళ్ళి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే మనల్ని విడిచిపెడుతుంది. మనం ప్రజెంట్ అయితే ఆ ఫ్రీ బస్ అయితే ఎక్కిస్తామన్నమాట. చూశారు కదా, లొకేషన్ అయితే పిచ్చెక్కిచ్చింది. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా చూపిద్దాం ఆ లొకేషన్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు కూడా చూపిద్దామని చెప్పి ఆ చిన్న క్లిప్ అయితే తీశానన్నమాట. మీరు ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. మన వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే చాలా అంటే చాలా ట్విస్ట్లు అయితే మీకు ఎదురవుతాయి. ఇది వచ్చేసి మనం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి లొకేషన్ అయితే ఎంత అంటే ఎంత బాగుందో, చాలా బ్రైట్ అయితే నాకైతే చాలా బ్రైట్నెస్గా అయితే కనిపిస్తుంది. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా నచ్చుతుంది. ముందు ముందు చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. మేము బస్సు దిగేటప్పుడు అనుకోకుండా వేరే వాళ్ళ పార్సల్ అయితే మేము తీసుకొని వచ్చేసామన్నమాట. మా పార్సల్ అయితే వేరే వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. దానికోసమైతే మాకు చాలా తలకాయపోటు అయింది. ఒక అరగంట అటు ఇటు తిరిగి ఎక్కడున్నా వెతుక్కోవడానికి చాలా టైం పట్టింది. అక్కడ ఎంక్వైరీ ఆఫీస్లోకి వెళ్ళి వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ దాని మీద రాసి ఉంటే వాళ్ళతో చేపించి అన్నీ చాలా అంటే చాలా టైం పట్టింది. చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇప్పుడు చూడండి, బస్సు అయితే స్లోగా తీసుకొస్తున్నారనమాట. ఇది వచ్చేసి నెంబర్ 10 అనే దగ్గర మనల్ని అయితే ఆపుతున్నారు. ఇక నుంచి లోనికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే కేఫ్ అనమాట. ఎయిర్పోర్ట్లో కేఫ్ నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడైతే చాలా తక్కువ అంట. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ కేఫ్ అనమాట మనం ఇంగ్లీష్లో చెప్పాలంటే. చూసారా, లొకేషన్ అయితే చాలా బాగుంది. లైటింగ్ అయితే చాలా లైటింగ్ ఉంది. మరి ఇలా కరెంట్ బిల్ వస్తుందో ఏమొస్తుందో నాకు తెలియదు కానీ చూసారా పైన లొకేషన్లో పైన లైట్లు అయితే చాలా బాగుంది. జనం అయితే చాలామంది ఉన్నారు. మేమైతే మా మావయ్య దుబాయ్ వెళ్తున్నాడని చెప్పి ఎక్కిందామని చెప్పి మేమైతే వచ్చామన్నమాట. ఆ పార్సిల్ మారిపోవడం వల్ల చాలా అక్కడే చాలా ఇబ్బంది పడిపోయాం. చూసారా, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఏదో మనం ఐమాక్స్కి వెళ్తే ఎలా ఉంటుంది అక్కడ ఫోటోషూట్ లాగా అలా ఉంది. ఇదైతే సేమ్ ఐమాక్స్లో పైన ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. చూడండి, పైన లైట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట.
ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్లో ఏదో చిన్న స్విమ్మింగ్ పూల్ టైప్ అయితే పెట్టారు. అక్కడికి వచ్చినప్పటికి చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది అన్నమాట. చూసారు కదా, ఇదైతే చాలా లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎక్సలేటర్ అనమాట. మనం కింద అయితే ఉన్నామన్నమాట. మనం బోర్డింగ్ పాస్ తీసుకునే టైంకి మనమైతే పైకి వెళ్ళి పైనుంచి అయితే ఎంట్రన్స్ అనమాట. మనం అయితే ఈ ఎక్సలేటర్ ఎక్కి పైకి ఎక్కితే పైన లొకేషన్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనకి ఈ వీడియోలో ఒక సినిమా యాక్టర్ అయితే కనిపించారనమాట. మేము కూడా వీడియో తీసినప్పుడు అయితే చూడలేదు. ఆ వీడియోలో తర్వాత వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు అయితే మాకైతే కనిపించారు. అతను ఎవరనేది మీకు కూడా కనిపిస్తే మన వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి అయితే ఆ సినిమా యాక్టర్ కనిపించాడు అనేది మేము కూడా తెలుసుకుంటాము. ఇది వచ్చేసి చూశారు కదా లొకేషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రస్తుతానికైతే మనం పైకి అయితే వెళ్ళిపోదాం. యాక్సిలేటర్ మీద అయితే ప్రజెంట్ ఉన్నాం మనం, పైకి అయితే వెళ్ళిపోదాం. పైన లొకేషన్ ఎలా ఉంది, ఏంటి అసలు ప్లేన్లు ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ మెయిన్ గేట్ అనమాట. మెయిన్ గేట్కి వెళ్ళాలంటే మనం ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళాలి. ఇదిగో తినే మా మామయ్య గారు దుబాయ్ వెళ్తున్నారు అనమాట. ఆయనకి పులిహార ఇద్దామని చెప్పి మేము 50 కిలోమీటర్ల నుంచి అయితే వర్షంలో తడుచుకుంటూ మరీ వెళ్ళాము ఆంధ్ర పులిహార ఇవ్వడానికి. చూశారు కదా, ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ అనమాట. మనం ఇక్కడ వరకే మనకి అవుటర్స్కి ఎంట్రీ ఉంటుంది. లోపలికి వెళ్ళాలంటే జస్ట్ ఓన్లీ పాసింజర్స్కి మాత్రమే ఎలా ఉంటుంది.
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై, చీరియో.
మనమైతే ఇక్కడి నుంచే చూడాలి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ప్లేన్స్ ల్యాండ్ అయ్యి ప్లేస్ అయితే అదే. మనకైతే కొంచెం నైట్ అయిపోవడం వల్ల క్లారిటీగా అయితే కనిపించలేదు. ముందు ఇంకా క్లారిటీగా తీసిన వీడియో ఉంది.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు.
చూశారు కదా, ఈ ఎయిర్పోర్ట్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావు?
ఇక్కడ జర్నీ చేసే వాళ్ళకంటే వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చే వాళ్ళే చాలామంది ఉన్నారన్నమాట. మేమైతే ఎక్కిది ముగ్గురు దుబాయ్ వెళ్ళేది ఒకరైతే మేము వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఏడుగురు అయితే వెళ్ళామన్నమాట.
రంగు పడుద్ది.
చూస్తున్నారు కదా జనం వీళ్ళందరూ. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 2 o'clock అయితే అయ్యింది. మేమైతే ఇక్కడ 10కి బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పటికి 12:30 అయితే అయ్యింది. మాకైతే 57 కిలోమీటర్స్ అయితే వచ్చిందనమాట ఎయిర్పోర్ట్కి. ఆ వర్షంలో తడుచుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళాం. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట. మనం కిందకి వెళ్ళాలంటే ఈ రోడ్డు మీద వెళ్ళాలి. డైరెక్ట్ ఓన్ కారు ఏమైనా ఉంటే మనం డైరెక్ట్ కారుతో పైకి వచ్చేయచ్చు అనమాట. అక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. ఫ్రీ బస్ కూడా ఇక్కడికి వచ్చేస్తుంది మనకి. ఇక్కడ నుంచి ఫ్రీ బస్సు డైరెక్ట్ మనం ఫస్ట్ చూపించాం కదా, బైక్ పార్క్ చేసాం, అక్కడికి తీసుకెళ్ళిపోతారన్నమాట ఫ్రీగా. మనం ఎటువంటి అమౌంట్ అయితే చెల్లించవసరం లేదు. అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి ఫ్రీ బస్సులు అయితే ఉంటాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే బస్సు స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. బస్సు ఫుల్ అయ్యే వరకు తీసుకెళ్ళరనమాట. చూసారు కదా, ఇదే ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్. అక్కడ బోర్డింగ్ పాస్ తీసుకొని లోపలికి వెళ్ళి మన టైం వరకు వెయిట్ చేయడమే. మనల్ని అయితే లోపలికి అలౌ చేయడానికి లేదు, ఎందుకంటే మనం జర్నీ చేయట్లేదు కదా.
నిన్న నువ్వు చూస్తుంటావు, మొన్న ఇంకోటి చూస్తుంటాడు, అంతకుముందు ఇంకోటి చూస్తుంటాడు. నీ ఒక్కడికైనా కళ్ళుంది.
మనం ఓన్లీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాం.
అసలు 2100
మంది అప్సరసలు ఇంత పెద్ద సిటీలో ఎలా తరిపోతారా?
అందరూ కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళే. చూశారు కదా ఎంతమంది ఉన్నారు.
కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
వెళ్ళేది 10 మంది అయితే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చింది 100 మంది, అంతమంది ఉన్నారు.
ప్రతి ఒక్కరు సెల్యులర్ ఫోన్లు, సియోలో కార్లు వేసుకొని దేశం మొత్తం కూడా పిశాచాల్లా తిరుగుతున్నారు.
చూసారా, మీకు నేను ఒకటి చెప్పాను, ఒక మనకి సినిమా యాక్టర్ అయితే కనిపించారు, మీరు దాన్ని కనిపెట్టారా లేదా కామెంట్ చేయండి అన్నాను కదా. చూడండి, సరిగ్గా చూడండి, మీకు కూడా కనిపిస్తారని అనుకుంటున్నాను. మాకైతే అక్కడ వీడియో తీసినప్పుడు అయితే మాకు కనిపించలేదు, నార్మల్ పీపుల్ లాగానే నడుచుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత మేము క్లారిటీగా జూమ్ చేసి చూస్తే కానీ మాకైతే అర్థం కాలేదనమాట, అవునా కాదా అవునా కాదా అని మేము చాలాసేపు కన్ఫ్యూజన్లో అయితే ఉన్నామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు తెగ చేతులు ఊపేస్తుంది. ఇది వచ్చి హార్లీ కేక్ బేకరీ అనమాట. మనకి ఎయిర్పోర్ట్లో తెలియదేముంది, రేట్లు మనం బయట 20 రూపాయలు కొంటే ఇక్కడ 100 రూపాయలు ఉంటుందన్నమాట. మనం అంత కొని అంత బడ్జెట్ మన దగ్గర అయితే ఉండదు అనుకోండి. మన దగ్గర అంత బడ్జెట్ ఉంటే ఇటువంటి వీడియోలన్నీ తీసుకొని మన యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టుకుంటాం మర్చిపోయి. కానీ చూసారు కదా, ఇదైతే రోడ్డు, ఇక్కడ ఏదో పెయింటింగ్ వేశారు రోడ్డుకి, స్పీడ్ బ్రేకర్కి మొత్తం క్లోజ్ చేశారన్నమాట, ఎంట్రన్స్ లేదు అటువైపు. చూసారు కదా, టైం అయితే నాకు ఇక్కడ ఇప్పుడు 2 o'clock అయ్యింది, కానీ జనం అయితే చాలామంది ఉన్నారు. ఇంకా ఇంటికి వెళ్ళే ఉద్దేశం ఎవరికి ఉందో లేదో నాకైతే అర్థం కాలేదు. ఇది చూసారా, ఎయిర్పోర్ట్ పైనుంచి లొకేషన్ అయితే చాలా బాగుంది. సగం హైదరాబాద్ అయితే కనిపిస్తుంది నాకైతే. కొంచెం క్లారిటీ లేదు కానీ వీడియో చూడండి, చుట్టూరు ఆ గ్రీన్ చెట్లు, అది వచ్చేసి ఇది మినీ బస్ స్టాప్ అనమాట. కింద నుంచి మనం ఏమన్నా పార్సిల్ ఎయిర్పోర్ట్లో నుంచి తెచ్చుకున్న పార్సిల్ అన్నీ అక్కడికి మన కిందకు వస్తాయి. అక్కడ నుంచి మనం తీసుకొని ఇంకా ఎక్కడికి మన ఇంటికి వెళ్ళాలంటే ఇంటికి, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అది వచ్చేసి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్లో మనం ఓన్లీ బయట నుంచి ఓన్ కార్స్ లేకపోతే ర్యాపిడో గీపిడో అటువంటి ఏమి ఉండవు. ఓన్లీ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి వెహికల్స్ మాత్రమే పైకి వెళ్ళవంట. అంతే. మరి కొంచెం ఎవరైనా వెళ్ళేటప్పుడు ర్యాపిడో, మనం ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు ర్యాపిడో, ఓలా, ఊబర్ అటువంటి బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. కానీ అవతల నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఓన్లీ ఎయిర్పోర్ట్ వెహికల్స్లోనే రావాలంట. ఇది అందరూ కూడా గమనించండి. చూస్తున్నారు కదా, కింద కూడా జనం ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు పైకి వస్తారన్నమాట ఫ్రీ బస్ ఎక్కి. ఇది ఎంట్రీ వచ్చేసి 9 to 11 gate అనమాట. చూస్తున్నారు కదా, జనం అయితే చాలామంది ఉన్నారు. మేమైతే గేట్ నెంబర్ వచ్చి 10 దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా జనం అయితే. చూసారా పైన లైటింగ్ అయితే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందనమాట. అది మనం బయట కొనాలంటే దొరుకుతాయో దొరకవో కూడా తెలియదు. లైట్ వచ్చి చాలా పెద్దగా ఉంది. మనం ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో అటువంటి ఒక లైట్ పెట్టుకుంటే సరిపోద్దేమో, అంత బ్రైట్నెస్ అయితే వస్తుంది ఒక్కొక్కటి. మనమైతే ఈ ఎయిర్పోర్ట్ మొత్తం అయిపోయింది. మా మామయ్యని అయితే లోపలికి పంపేశామన్నమాట. బోర్డింగ్ పాస్ తీసుకుని మా మామయ్య అయితే లోపలికి వెళ్ళిపోయి వెయిట్ చేస్తున్నాడు ఫ్లైట్ కోసం. మేమైతే ఆ బస్సు కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. ఆ బస్సు రాగానే మనం బస్సు ఎక్కి వెళ్ళిపోదామని చెప్పి బస్సు అయితే ఇప్పుడైతే మనం ఆ బస్సు ఎక్కి వెళ్ళాలన్నమాట. మనం ఫస్ట్ అయితే బైక్ పార్క్ చేసాం కదా, అక్కడికి వెళ్ళి ఇంకా మనం బైక్ తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. టైం అయితే ఎర్లీ మార్నింగ్ 2:30 అయితే అయ్యిందనమాట.
మా వాళ్ళకి అందరికీ కూడా కళ్ళు మూతలు పడిపోతున్నాయి. కానీ వాళ్ళు చేసేదేముంది, వాళ్ళు బైక్ వెనకాల కూర్చోవడమే కదా, నేనే కదా డ్రైవ్ చేసేది. 57 కిలోమీటర్స్ అంటే చూడండి, ఇది వచ్చేసి మనం ఎయిర్పోర్ట్ నుంచి కిందకి వెళ్తున్నాం అనమాట. ఈ రోడ్డు పక్కన రోజా ఫ్లవర్ పువ్వులు చెట్లు, బంతి పువ్వు చెట్లు, చాలా అంటే చాలా మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇవి వచ్చేసి అన్నీ ఎయిర్పోర్ట్కి సంబంధించిన కార్లు అనమాట. మనం ఎప్పుడైనా ఎయిర్పోర్ట్కి సంబంధించిన కార్లే అని మన క్లారిటీగా తెలియాలంటే ప్రతి దానికి కూడా ఎల్లో కలర్ నెంబర్ ప్లేట్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడైనా ఆ ఎల్లో కలర్ నెంబర్ ప్లేట్ చూడగానే అది ఎయిర్పోర్ట్కి సంబంధించిన వెహికల్ అని చెప్పి మనకైతే అర్థమైపోతుంది. చూసారా ఈ రోడ్డు అయితే ఎంత విశాలంగా ఉందో. ఇటువంటి రోడ్లో మనం స్లోగా బైక్ రైడ్ చేస్తే చాలా అంటే చాలా ఫ్రీగా మనశ్శాంతిగా అయితే ఉంటుందన్నమాట. నాకైతే ఇటువంటి ప్లేస్లో రైడ్ చేయాలంటే చాలా ఇష్టం అనమాట. మీకైతే ఇటువంటి రోడ్లో రైడ్ చేయాలని ఉందా లేదా అనేది మన వీడియో కింద కామెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనం ప్రజెంట్ అయితే ఫ్రీ బస్ ఎక్కిస్తాం, కిందకైతే వెళ్తున్నాం. చూసారు కదా, అవతల సైడ్ అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉంది. అవి నార్మల్ వెహికల్స్ అనమాట, అంటే వాటికి ఎయిర్పోర్ట్కి సంబంధం లేని వెహికల్స్ అవన్నీని. మనం ప్రజెంట్ అయితే వచ్చేస్తున్నాం అనమాట కిందకి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియోలో ఎక్కడైనా మీకు ఏమైనా ఇబ్బంది కలిగే విషయాలను ఏమైనా నేను చెప్పి ఉన్నా పెట్టి ఉన్నా మీరు ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలో ఏమైనా మిస్టేక్స్ అనిపించినా మీరు అందరూ కూడా చూసి మన వీడియో కింద కామెంట్ చేస్తే ఆ మిస్టేక్స్ ఏంటనేవి నేను కూడా తెలుసుకుంటాను. మీరైతే వీడియోని చూస్తున్నారు కానీ ఎవ్వరు కూడా లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైకే నాకైతే చాలా అంటే చాలా సపోర్టింగ్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అయితే పెరుగుతుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తేవాలని చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది నాకైతే. మీరు జస్ట్ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి మన వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఈ వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చెయ్యట్లేదు. దయచేసి మీరు వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది. మన యూట్యూబ్ ఛానల్ నేమే సేమ్ Trending babai అని ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ట్రెండింగ్ బాబాయే. ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి Trending babai అని సెర్చ్ చేసి మన అకౌంట్ని ఫాలో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చెప్పాను కదా మినీ బస్ స్టాండ్. మనమైతే రిటర్న్ మొత్తం వచ్చేసామన్నమాట. మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే వెంటనే మన Trending babai channel subscribe.